నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో విజయదశమి దసరా ఉత్సవం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వ్యక్తి నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం చేయడమే ఆర్ఎస్ఎస్ లక్ష్యమని ఆర్ఎస్ఎస్ పొన్నంపల్లి సోమయాజులు పేర్కొన్నారు. ఆర్ఎస్ఎస్ వందేళ్ల స్థాపన ఉత్సవాల్లో భాగంగా భీమ్గల్ శాఖ ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభమై నేడు దేశవ్యాప్తంగా విస్తృత శాఖలతో విభిన్న రంగాల్లో దేశభక్తి పూరిత హిందుత్వ ఆధార సంస్థలతో ప్రపంచంలోని అనేక దేశాల్లో పనిచేస్తుందని చెప్పారు.
చేస్తుంటారు. కాబట్టి మనం మొదటి విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి వ్యక్తిలో కూడా భగవంతుడు కొన్ని సామర్థ్యాలు ఇచ్చి ఉంటారు. కొంతమంది అందంగా ఉంటారు, కొంతమంది బాగా మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది బాగా స్నేహితులు చేసుకుంటూ ఉంటారు, కొంత బాగా పాడుతూ ఉంటారు, కొంతమంది బాగా డబ్బు సంపాదించవచ్చు. ఇవన్నీ కూడా భగవంతుడు ఇచ్చిన చేత మనకి కూడా ఇవన్నిటిని కూడా సమాజం ఉపయోగపడే విధంగా మనం చేయడం ఇది అత్యంత అవసరము. ఇది ఇది ఒకటి ఈ పాయింట్ మనం తెలుసుకుంటాం మనం. రెండోది, మహిషాసురుడు చాలా వరాలు పొందాడు, చాలా అహంకారం పెరిగిపోయింది, ప్రజలు ఇబ్బంది పెట్టడం ప్రారంభం చేశాడు. విష్ణు వ్యతిరేకి అయినా పూర్తి వ్యతిరేకి, ఈ సంస్కృతికి సభ్యతకి పరంపరకి వ్యతిరేకి. అటువంటి సమయం లోపల అతను సంహారం చేయడం తప్ప వేరే మార్గం లేని ఆలోచించాడు. కానీ సంహారం చేయడం ఎవరు కూడా సంసిద్ధంగా లేరు. ఆయన అటువంటి యొక్క వరాలు తొమ్మిది ఇచ్చారు, అంత శక్తివంతుడు అతను. అప్పుడు పార్వతీమ ముందుకు వచ్చింది ప్రస్తుతానికి. అయితే పార్వతీమ ఒంటరిగా చేయడం చాలా కష్టం కాబట్టి విష్ణు పరమాత్మ తన శక్తిని అంతా కూడా పార్వతి. ఏదైనా అధర్మం నాశనం కావాలంటే దానికి శక్తి అవసరము, సంఘటిత శక్తి అవసరం. కాబట్టి సంఘటిత ఆ విధంగా పార్వతీమ అనేక రూపాల్లో కూడా వారిని సంహారం చేయడం జరిగింది. రాక్షసులు చనిపోయినారు చాలా మంది. కానీ ఈ రోజు కూడా సమాజంలో కూడా భక్తులు ఉంటారు. అదేవిధంగా శ్రీరామచంద్రుడు కూడా వనవాసానికి వెళ్ళారు. వెళ్ళిన వారు కలిసి అగస్త్య మహర్షి ఏమంటారంటే, రామ, నీకు నేను ఒక బాణం ఇస్తున్నాను. ఈ బాణము అనేక మంది ఋషులు మునులు తపశ్శక్తి రాముడు సంహారం జరిపించి ఆ బాణం ఇవ్వటం జరుగుతుంది రాముడు వారికి. రెండోది, రాముడు వారు వనవాసం వెళ్ళిన తర్వాత.